Hi అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special sponge cake అని చాలా ఫ్లఫీగా టేస్టీగా వస్తుంది. అది కూడా ఇంట్లోనే చేసుకోవచ్చండి. నేను చెప్పే ప్రాసెస్లో చేసుకుని చాలా ఫ్లఫీగా ఈ sponge cake అనేది వస్తుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా బయట కూడా అసలు కొనమనరండి, ఇంట్లోనే చేసి పెట్టమంటారు. అంత టేస్టీగా చేయొచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. ముందుగా కేక్ ప్రాసెస్ చూద్దాం. ముందుగా కేక్ బ్యాటర్ కలుపుకుందామండి. ఒక వెడల్పు గిన్నె తీసుకుని రెండు కోడిగుడ్లు పగలగొట్టుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే రెండు కోడిగుడ్లు కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు ఇందులో ఒక half tea spoon vanilla essence, అలాగే ఒక హాఫ్ కప్ ఆయిల్ తీసుకుంటున్నాను. మీరు ఆయిల్ ప్లేస్లో బటర్ కానీ అలాగే నెయ్యిని కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక విస్కర్ తీసుకుని ఈ విధంగా ఒకే డైరెక్షన్లో మనం బాగా మిక్స్ చేయాలండి. మీ దగ్గర విస్కర్ లేకపోతే బ్లెండర్తో కానీ లేకపోతే మిక్సీలో కానీ వేసుకుని ఈ విధంగా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. మనం నేను చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ఇందులోకి ఒక జల్లెడ పెట్టుకుని ఇప్పుడు ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నానండి. మైదా పిండి వేసుకుని ఇలా జల్లించుకోవాలండి. మనకి ఏమైనా ఉండలు ఏమైనా ఉంటే ఆ జల్లుల్లో ఉంటాయండి. మనకి కేక్ కూడా చాలా ఫ్లఫీగా వస్తుంది ఇలా జల్లించుకోవడం వల్ల. ఇప్పుడు ఇందులో one and half cup sugar powder కూడా వేసుకుంటున్నానండి. షుగర్ పౌడర్ను కూడా ఈ విధంగా జల్లించుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే వన్ కప్ షుగర్ సరిపోద్ది. వన్ కప్ షుగర్ తీసుకుని మిక్సీ పట్టుకుంటే మనకు one and half cup sugar powder వస్తుంది. ఇప్పుడు ఇంకా హాఫ్ కప్ షుగర్ తీసుకుని ఇందులో one tea spoon baking soda, అలాగే చిటికెడు సాల్టు, అలాగే కొంచెం వంట సోడా కూడా వేసుకుని ఈ విధంగా జల్లించుకోవాలండి. ఏమైనా ఉండలు ఏమైనా ఉంటే పక్కకు రిమూవ్ చేసేయండి. ఇప్పుడు ఒక హ్యాండ్ బ్లెండర్ కానీ ఒక విస్కర్ కానీ తీసుకుని ఈ విధంగా ఒకే డైరెక్షన్లో మనం బాగా కలుపుకోవాలండి, నేను చూపిస్తున్న విధంగా. ఇందులో ఇప్పుడు ఒక పావు కప్పు మిల్క్ అనేది వేస్తున్నానండి. మిల్క్ అనేది ఒకేసారి వేయకూడదు, ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర విస్కర్ లేకపోతే ఎగ్స్ నేను ముందర చూపించాను కదండి, అవి మిక్సీలోనే వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అది కూడా ఒకే డైరెక్షన్లోనండి. మిక్సీలో ఆడుకున్నప్పుడు ఈ పావు కప్పు పాలు అనేవి ఆ ఎగ్లో వేసేసి అప్పుడు మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత పిండి పంచదార పౌడర్ జల్లించుకుని తర్వాత కలుపుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీ ప్రకారం అయితే నాకు పావు కప్పు పాలు అయితే కరెక్ట్గా సరిపోయినాయండి. ఈ విధంగా ఒకే డైరెక్షన్లో మనం పిండిని బాగా కలుపుకోవాలి. పిండి అనేది మనకి ఈ విధంగా ఉంటే సరిపోద్దండి. నేను చూపించిన విధంగా ఉంటే సరిపోద్ది. మనకి పిండిలో అని ఉండలు అనేది లేకుండా ఇలా ఒకే డైరెక్షన్ చాలా చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టుకుని స్టవ్ పై ఒక వెడల్పు గిన్నె పెట్టుకోవాలండి. కుక్కర్ గిన్నె కానీ అడుగున మాటికి మనకు బాగా మందంగా ఉండే గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కేజీ సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు సాల్ట్ ప్లేస్లో ఇసుక కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మధ్యలో కరెక్ట్గా మనం స్టాండ్ పెట్టుకుంటున్నాం. స్టాండ్ ప్లేస్లో ఒక స్టాండ్ కనుక లేకపోతే గిన్నె అయినా పెట్టుకోవచ్చండి. గిన్నె తిరగవేసి పెట్టుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు హీట్ అవనివ్వండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని వన్ టీ స్పూన్ నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుని ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేయండి చేత్తో పాముకుంటూ. నెయ్యి అంతా స్ప్రెడ్ చేశాక ఇందులో కొంచెం మైదా పిండి కూడా వేసుకుని ఈ విధంగా గిన్నె అంతా మనం ఈ విధంగా పిండి అనేది అంటుకునే వరకు ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేయాలండి. ఇప్పుడు ఈ బౌల్లోకి మనం కేక్ మిశ్రమాన్ని వేసుకుందాం. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ అయినా ఉంటే బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు. బటర్ పేపర్ లేకపోతే నేను చెప్పిన విధంగా చేయండి, సరిపోద్ది. ఇప్పుడు కలుపుకున్న కేక్ మిశ్రమాన్ని ఈ గిన్నెలోకి వేసుకుంటున్నానండి. ఈ మిశ్రమం అంతా గరిటతో లాక్కుంటూ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా నాలుగైదు సార్లు బాగా ట్యాప్ చేసుకోవాలండి గిన్నెని. మనకి ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే అవి పోతాయండి ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు మూత తీసి మనకి గిన్నె అనేది హీట్ అయింది కదా, ఇప్పుడు ఇందులోకి కేక్ మిశ్రమాన్ని మధ్యలోకి పెట్టుకోవాలండి. మూత పెట్టి ఒక ట్వంటీ ఫైవ్ నుంచి thirty minutes medium to high ఫ్లేమ్లో కేక్ని కుక్ చేయాలండి. మీడియం టు హై ఫ్లేమ్లో కుక్ చేయాలి. మధ్య మధ్యలో మనం ఇలా ఫోర్క్ కానీ నైఫ్ కానీ స్టిక్ కానీ పెట్టుకుని చెక్ చేసుకోండి ఒక రెండు సార్లు. నేనైతే థర్టీ మినిట్స్ తర్వాత చూస్తే కేక్ అనేది చాలా చక్కగా కుక్ అయిందండి. ఫోర్క్ పెట్టి చూస్తే ఏం అంటుకోలేదు. కాసేపు చల్లారనిచ్చి ఇప్పుడు ఒక నైఫ్ కానీ తీసుకుని ఒక నైఫ్ తీసుకుని ఈ విధంగా సైడ్ అడ్జస్ట్లు అనేవి కట్ చేసుకోవాలండి. చూసారా ఎంత ఫ్లఫీగా మనకి స్పాంజీగా కేక్ అనేది వచ్చిందో మనకు చూస్తుంటేనే తెలిసిపోతుంది కదండి. ఈ విధంగా సైడ్ అడ్జస్ట్లు అనేవి తీసుకొని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఈ విధంగా తిరిగేసుకోండి. మనకి చాలా చక్కగా వస్తుందండి కేకు. చూసారా ఎంత ఫ్లఫీగా స్పాంజీగా వచ్చిందో. నేను మీకు కట్ చేసి కూడా చూపిస్తాను. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి, చాలా చక్కగా వస్తుంది. టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. చూసారా మన కేక్ అనేది ఎంత ఫ్లఫీగా స్పాంజీగా ఉందో చూస్తుంటేనే తెలిసిపోతుంది. మీకు నేను ఒకసారి చేతితో కూడా చూపిస్తున్నానండి. చూసారా ఎంత స్పాంజీగా వచ్చిందని మనకి కేకు చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పనిసరిగా ట్రై చేయండి. ఏ బర్త్డేస్ కానీ ఒకేషన్స్ కానీ మీరు ఇంట్లోనే తయారు చేయొచ్చు. చాలా చాలా సింపుల్గా టేస్టీగా చేయొచ్చు ఇంట్లోనే, అది కూడా ఓవెన్ లేకుండానండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమేనండి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పనిసరిగా ట్రై చేసి మీకు ఈ కేక్ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.